కాంగ్రెస్ ప్రభుత్వం వాస్తవాలకు దూరంగా గాల్లో మేడలు కడుతోందని, ఆరు గ్యారంటీలు ఆవిరైపోయాయని, గ్యారంటీలు గోవిందా అని B.R.S ఆక్షేపించింది. సర్కారు ప్రతికూల విధానాలతో రాష్ట్ర అభివృద్ధి కుంటుపడుతోందని, నేరపూరిత నిర్లక్ష్యంతో రైతులు సహా అన్ని వర్గాల వారు రోడ్డున పడ్డారని బడ్జెట్పై చర్చలో మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. కాంగ్రెస్ అభయహస్తం కపటహస్తంగా మారిందని బీజేపీ విమర్శించింది. విపక్షాల విమర్శలను మంత్రులు తిప్పికొట్టారు.
వచ్చే ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై శాసనసభలో సాధారణ చర్చను భారత రాష్ట్ర సమితి శాసనసభ్యుడు మాజీ మంత్రి హరీష్ రావు ప్రారంభించారు. కర్ణాటక, మహారాష్ట్ర దేశ వృద్ధి రేటు ఎక్కువగా ఉందని, ఆర్థిక మాంద్యం తెలంగాణలోనే ఎందుకుందో ఆత్మవిమర్శ చేసుకోవాలని హరీష్ రావు సూచించారు. హరీష్ వ్యాఖ్యలతో విభేదించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలంగాణ సభ్య సమాజం తలదించుకునేలా ఓఆర్ఆర్ను అమ్మిన చరిత్ర బీఆర్ఎస్ దని విమర్శించారు. స్లోగన్స్ సరికాదని, వాస్తవాలకు దగ్గరగా మాట్లాడాలని మంత్రి శ్రీధర్ బాబు సూచించారు.
అధ్యక్ష, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ సహా దేశంలో ఎక్కడా కనిపించని ఆర్థిక మాంద్యం ఇవాళ తెలంగాణలో మాత్రమే ఎందుకుంది? అంతా నాకే తెలుసని ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి గారు అహంకారంతో, అజ్ఞానంతో, అనాలోచిత నిర్ణయాల వల్ల రాష్ట్ర ఆదాయం కుంటుపడ్డది. తన వైఫల్యాన్ని కప్పుపుచ్చుకోవడానికి ఆర్థిక మాంద్యం వచ్చిందని, ప్రపంచమే స్లో డౌన్ అయిందని ప్రవచనాలు ప్రారంభించారు. ఏ రాష్ట్రానికి లేని ఆర్థిక మాంద్యం తెలంగాణకే వచ్చిందా? మీ నెగటివ్ పాలసీల వల్ల, మీ రివెంజ్ పాలిటిక్స్ వల్ల ఈ రోజు రాష్ట్ర ఆదాయం తగ్గుతా ఉన్నది.
మన తెలంగాణ సభ్య సమాజం తలదించుకునే విధంగా ఔటర్ రింగ్ రోడ్డుని కమిషన్ కక్కుర్తుపడి ఏడు వేల మూడు వందల కోట్లకు రోడ్డు రంపిన ఘన చరిత్ర ఈయన సార్ వీళ్ళది. ల్యాండ్ ఎక్వేషన్ కలితే కదా ఆ రోడ్డు ఆ రోడ్డు విలువ రోడ్డు విలువ లక్ష కోట్ల పైన ఉంటుంది అధ్యక్ష. రోడ్డు నమ్ముకుంటారు అధ్యక్ష ఎవరైనా? ఈయన ఈయన భూముల అమ్మకాల గురించి మాట్లాడుతున్నాడు. హరీష్ రావు గారు భూముల అమ్మకాలు మాట్లాడుతున్నారు. హరీష్ రావు ముందు పెట్టి మాట్లాడిపిస్తారు, వెనక నడిపించే ఇద్దరు ముగ్గురు ఉన్నారు. హరీష్ రావు మొత్తం తెలియదు.
దేశంలో ఆర్థిక మాంద్యం లేదు, ప్రభుత్వంలో బుద్ధిమాంద్యం ఉందన్న హరీష్ రావు వ్యాఖ్యలను సభాపతి ప్రసాద్ కుమార్, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తప్పుబట్టారు. ఈ వ్యాఖ్యలపై వివరణ ఇచ్చుకున్న అనంతరం ప్రసంగాన్ని కొనసాగించిన హరీష్ రావు అంకెల గారడీతో మాయం చేసే ప్రయత్నం తప్ప ఇంకోటి లేదని, ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు గోవిందా అని ఎద్దేవా చేశారు. ఆరు గ్యారంటీలు లేవు కానీ అందాల పోటీలు పెడతామని మాత్రం ఆరాటంగా ఉన్నారని ఎద్దేవా చేశారు.
డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాటికి చేస్తానన్న హామీలు మరి ఎన్ని డిసెంబర్లు దాటాయో మాకైతే అర్థమైతలేదు అధ్యక్ష. రావాల్సిన డిసెంబర్ అసలు వస్తుందో రాదో అనుమానాలు ఇవాళ కలుగుతా ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష, ఎన్నికల ముందు వాగ్దానాల జాతర చేశారు, ఎన్నికలు కాగానే వాటిని పాతర వేశారు. ఇవాళ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు మోసం, నాలుగు వేల రూపాయల పెన్షన్, రైతు భరోసా, రుణమాఫీ, తులం బంగారం, నిరుద్యోగ భృతి, ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు, ఉద్యోగులకు పిఆర్సీ నాలుగు డిఏలు, ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు, అన్ని పంటలకు బోనస్, ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనం, ఐదు లక్షల విద్యార్థి భరోసా కార్డు. భట్టి గారు ఇప్పుడు చెప్పండి, బోడమల్లయ్య ముచ్చట ఎవరికి వర్తిస్తుందో ఒకసారి చెప్పాలని చెప్పి నేను భట్టి గారిని కోరుతా ఉన్నా అధ్యక్ష.
రాష్ట్రంలోని ఏ గ్రామానికైనా వెళ్దామని సంపూర్ణ రుణమాఫీ చేసినట్లయితే బహిరంగ క్షమాపణ చెబుతానని హరీష్ రావు సవాల్ విసిరారు. రెండు వేల ఇరవై రెండులో పంతొమ్మిది, రెండు వేల ఇరవై మూడులో పదిహేను ఉత్తమ పంచాయతీ అవార్డులు వస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఒక్క పంచాయతీకి అవార్డు రావడం కాంగ్రెస్ పాలనకు నిదర్శనమని వ్యాఖ్యానించారు. అప్పులపై దుష్ప్రచారం చేశారన్న హరీష్ రావు బీఆర్ఎస్ హయాంలో చేసిన అప్పు నాలుగు లక్షల ఇరవై రెండు వేల కోట్లు మాత్రమేనని తెలిపారు. ఇంకా ఎంతకాలం బీఆర్ఎస్ కేసీఆర్ ను విమర్శిస్తూ కాలం గడుపుతారని ప్రశ్నించారు.
మీరు చెప్పినటువంటి ఈ బడ్జెట్ బుక్ ప్రకారం, ఫిజికల్ మేనేజ్మెంట్ కింద మీరు చెప్పిన దాని ప్రకారంగా, ఫామ్ డి ఫైవ్ ప్రకారంగా బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క ఎస్పీవీల ద్వారా చేసిన అప్పు లక్ష ఇరవై వేల డెబ్బై ఏడు కోట్లు మాత్రమే. ఇకపోతే బీఆర్ఎస్ ఐదేళ్ల కాలంలో చేసిన ఎఫ్ఆర్బిఎం అప్పు మూడు లక్షల ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఏడు కోట్లు. అంటే దీనికి కార్పొరేషన్ అప్పు కూడా జత చేస్తే మొత్తం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేసిన అప్పు నాలుగు లక్షల ఇరవై రెండు వేల ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు. ఇదే సభలో పోయినసారి అప్పుల మీదనే మాట్లాడుతూ నాలుగు లక్షల పదిహేడు వేలు మాత్రమే చెప్పాను. ఇప్పుడు నాలుగు లక్షల ఇరవై రెండు వేలు ఎందుకు తీసుకున్నా? సరే, మీరు నిన్న పెట్టినటువంటి ఈ స్టేట్మెంట్ ఆఫ్ ఫిజికల్ పాలసీలో ఫైవ్ పర్సెంట్ రిస్క్ ఉంటుంది అన్నారు కనుక అది కూడా కలిపితే నాలుగు లక్షల ఇరవై రెండు వేల కోట్లు మాత్రమే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పు. నేను దయచేసి మీ ద్వారా కోరేది, ఈ బట్టగాల్చి మీదేసి దివాలా దివాలా అనే దిక్కుమాలిన ప్రచారం చేస్తే అది రాష్ట్రానికి నష్టమైతది.
కాంగ్రెస్ అభయహస్తం కపటహస్తంగా మారిందని బీజేపీ శాసనసభ పక్షనేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. మేనిఫెస్టోలోని హామీలు అమలు చేయకుండా మూసీ ప్రక్షాళనపై హడావిడి చేస్తున్నారని విమర్శించారు. మహేశ్వర్ రెడ్డి విమర్శలు తప్పుపట్టిన మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు కేంద్రం నుంచి ప్రత్యేకంగా ఏవైనా నిధులు తెచ్చారా అని ప్రశ్నించారు.
ఈరోజు రెవెన్యూ వ్యయంలో రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు కోట్లు చూపిస్తా ఉన్నారు. మూలధన వ్యయం అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అధ్యక్ష ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లు చూపిస్తా ఉన్నారు. సమతుల్యం అంటా ఉన్నారు. ఏ రకంగా సమతుల్యమవుతుందో మీరు ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈ రకంగా ఎట్లా ఉందంటే గత బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రం అధోగతి పాలైంది కాబట్టి మేము కూడా అదే బాటలో నడుస్తాం. రాజుగారి గుర్రం రాను రాను గాడిదైంది అన్నట్టుగా ఉన్నది అధ్యక్ష మీ పరిస్థితి. ఇంకా మీరు ఇంకా సంక్షోభంలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. గతంలో ఉన్నటువంటి అప్పులను ఇంకా అప్పుల కుప్పగా మార్చి సంక్షోభం దిశగా ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లే దిశగా మీరు వెళ్తా ఉన్నారు.
ఫెడరల్లో ఫెడరల్ సిస్టంలో మన ప్రజలు కూడా మొత్తం ఈ దేశానికి సంబంధించిన ప్రజలు మేము ఇచ్చినాము.
మేము రైల్వే స్టేషన్లు కట్టినాము, రైల్వే స్టేషన్లు అధునాతనమైన పద్ధతిలో కడతా ఉన్నాము. మేము ఈరోజు రింగ్ రోడ్లు ఇచ్చినాము, లేకుంటే లేకుంటే నేషనల్ హైవే ఇచ్చినాము. మీ బాధ్యత అండి. బాధ్యత భాగంలో మీరు నిధులు ఇస్తూ ఉంటే గొప్పగా ఏం చేసినా అని అడిగిండ్రు మా గౌరవ సభ్యులు, స్పెషల్గా ఏం చేసినా అని అడిగిండ్రు. ఈరోజు డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్లో కేటాయింపుల్లో ఎక్కువ స్థాయి నిధులు తీసుకొచ్చిన కార్యక్రమం, కార్యాచరణ గత పది సంవత్సరాల నుంచి జరిగిందా అని అడుగుతా ఉన్నాం.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని, ఒక్కో హామీ నెరవేర్చుకుంటూ వస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు చెప్పాలని సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు సూచించారు. మైనార్టీలకు బడ్జెట్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మజ్లిస్ సభ్యుడు అక్బరుద్దీన్ ఓవైసీ డిమాండ్ చేశారు.